హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. సండే వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ అయితే లేవడం కొంచెం లేట్గా లేచినా కూడా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. మార్నింగ్ టెంపరేచర్స్ అయితే కొంచెం తక్కువే ఉన్నాయండి. లేచి ఇట్లా బాల్కనీలోకి వచ్చేసానమాట. పుదీనా చెట్టు అయితే భలే ఉంది. ఇక్కడ చెట్లకు ఎప్పటికప్పుడు నీళ్ళు పోస్తున్నా కాబట్టి అలాగుందండి, లేకపోతే మరీ దారుణంగా ఎండిపోతున్నాయి మొక్కలైతే. వెదర్ చూడండి ఇలా ఉంది, కొంచెం క్లౌడీగా అనిపిస్తుంది. మార్నింగ్ టైమ్స్ అయితే కొంచెం క్లౌడీగా అనిపిస్తున్నా కూడా ఇంకా టైం గడిచే కొద్దీ ఇంకా విపరీతమైన ఎండ అయితే భలే ఉందండి. అంటున్నారు కదా ఈసారి కొంచెం ఎండలు ఎక్కువగానే ఉంటాయని చెప్పేసి. అందరైతే జాగ్రత్తగా ఉండండి, మంచిగా వాటర్ తీసుకోండి, వాటర్ కంటెంట్ ఫుడ్స్ తీసుకోండి, డీప్ ఫ్రైస్ అవాయిడ్ చేయండి, కోకోనట్ వాటర్ కానీ మజ్జిగ కానీ ఎక్కువగా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మోస్ట్లీ ఎండలో తిరగడం అయితే అవాయిడ్ చేసేయండి. మా నాన్న అయితే అస్సలు ఉండరండి ఇంట్లో, ఎండాకాలం కాదు చలికాలం కాదు, ఎండ కొంచెం అలా తగ్గిందనంగానే బండేసుకొని బయలుదేరతారనమాట. మా నాన్న ఊర్లో ఉంటారు. మేమందరం ఊర్లో ఉంటే మాత్రం అలా పట్టుకునే వాళ్ళం అనమాట, ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్తావు ఎండ పొద్దున అని చెప్పేసి. కానీ ఏం చేస్తున్నాడో ఏమో ఇప్పుడైతే బాగా మా అన్న పిల్లలు ఉన్నారులేండి, వాళ్ళు కూడా అయితే బయటకు పంపించరు. సాటర్డే ఈవినింగే నేను ఇడ్లీకి అయితే రుబ్బేసి పిండి కలిపి పెట్టానండి. సండే కొంచెం లేట్గా లేచినా కూడా ఇడ్లీ అయితే త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇడ్లీకి అయితే వేశాను. ఎంత బాగా ఫర్మెంట్ అయిందో చూడండి. ఇడ్లీకి వేస్తే టెన్షనే ఉండదండి, కానీ ఇడ్లీ గిన్నెలు తోమేటప్పుడు మాత్రం ఉంటుందన్నమాట ఎక్కడ లేని టెన్షన్. అందరికీ అంతే కదండి. అదీ కాక ఎండాకాలము అలా కూర్చొని ఎక్కువ బాసనలు పడినా కూడా భలే ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా సగ్గుబియ్యం వడియాలు పెడదామని చెప్పేసి సన్న సగ్గుబియ్యం అయితే నానబెట్టానండి. వాటి వడియాలు కూడా పెట్టాలి. ఎండల కోసం భయపడేసి అలా పనంతా పోస్ట్ పోన్ చేసుకుంటూ పోయామనుకోండి, ఎండాకాలం అయిపోయేసరికి మనకు సగం పని కూడా కాదు. అంటే వడియాలు పెట్టుకోవడం, ఊరమిరపకాయలు పెట్టుకోవడం, ఇలాంటివన్నీ ఏ టైంలో పెట్టాలో ఆ టైంలోనే పెట్టాలండి. కొంచెం కొంచెం ఓపిక చేసుకొని పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇడ్లీ పిండి ఎండాకాలం బాగా ఫర్మెంట్ అవుతుంది, త్వరగా పులిసిపోతుందండి. నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేయకపోయినా కూడా బాగా పుల్లగా అయిపోతుంది. కానీ నేను చేసేటప్పుడు సాల్ట్ యాడ్ చేసి ఇడ్లీలు పెట్టుకుంటా. ఇప్పుడు నేను వేసిన పిండి నాకు 2 డేస్కి వస్తుందండి. ఇంకా అలా నేను ఒకసారి వేసేసుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే అయితే వాడతాను. ఒకవేళ ఇడ్లీ కావాలంటే ఇడ్లీ వేసేస్తా, లేకపోతే దిబ్బ రొట్టె కావాలంటే దిబ్బ రొట్టె కూడా వేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇంక పిల్లలైతే ఇంకా లేవలేదండి. నేనైతే త్వర త్వరగా రెడీ అయిపోయేసి ఆకలి వేస్తుంటే అలాగా ఇడ్లీ తినేద్దామని చెప్పేసి ఇడ్లీ వేసేసుకుంటున్నా. ఇడ్లీ అనేది ఉప్మా అనేది చల్లగా అయిందనుకోండి తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎంత ఎండాకాలమైనా కూడా మనకు వేడివేడిగా ఇడ్లీలు ఉంటేనే బాగుంటుందండి. అందుకోసమే వేడిగా చేసేసుకొని ఇంకా నేనైతే తినేసి తర్వాత పిల్లలకు పెట్టేద్దాంలే, పిల్లలు లేసినప్పుడు వేడివేడిగా పెట్టేద్దాంలే అని చెప్పేసి నా వరకే వేసుకుంటున్నానండి.
ఇడ్లీలోకి సాంబార్ అయినా చట్నీ అయినా చాలా బాగుంటుందండి. నేనైతే చట్నీ కాంబినేషన్ చేశాను, అలాగే సాంబార్ కూడా చేశానండి. సాంబార్ ఆల్రెడీ మన ఛానల్లో ఉందన్నమాట. త్వరగా అయిపోయే సాంబార్ అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. లాస్ట్ టైం చేసినప్పుడు షేర్ చేశాను అనమాట. క్విక్గా చేసుకోవచ్చు, టైం టేకింగ్ ఉండదు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఆ సాంబార్ చేశానమాట. రెసిపీ ఆల్రెడీ ఉంది కదా అని చెప్పేసి రెసిపీ షేర్ చేయట్లేదండి, చట్నీ మాత్రం షేర్ చేస్తున్నాను. ఇంకా వేడి నీళ్ళు కూడా కొంచెం కాచుకుంటున్నానండి. గొంతులో కొంచెం ఎందుకో కచకచా అంటుందండి, అందుకోసమే కొంచెం వేడి నీళ్ళు తాగితే సరిపోతుంది కదా అని వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను. తర్వాత అయితే చట్నీ పట్టేసుకుంటున్నానండి. ఎలాగో సాంబార్ ఉంది కదా, సాంబార్ కూడా చేశాను కదా అని చట్నీ కొంచెమే చేస్తున్నాను అనమాట. కొంచెం కొబ్బరి ముక్కలు, కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే పల్లీల పౌడరు, కొన్ని పుట్నాలు వేసేసి కొంచెం సాల్టు, అలాగే వాటర్ కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటానండి. ఇది నేను రెగ్యులర్గా చేసే చట్నీనేనండి. మా ఇంట్లో బాగా ఇష్టపడతారనమాట ఈ చట్నీ. మిగతా ఏదైనా చట్నీ టేస్ట్ మారిందంటే వాళ్ళు అప్పుడే అంటారు, మమ్మీ ఆ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి. అందుకోసమే ఇలాగైతే చేస్తానండి. కొంతమంది డౌట్ అడిగారనమాట, పచ్చిమిర్చి అవన్నీ యాడ్ చేస్తున్నారు, పచ్చి వాసన రాదా అండి అని చెప్పేసి అంటున్నారండి. రాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత దీనికి పోపు పెట్టేసుకుంటున్నాను. పోపు పెద్ద ఫ్రై ప్యాన్లో ఎందుకు పెడుతున్నానంటే ఆఫ్టర్నూన్ లంచ్ కోసము దాంట్లో కర్రీ చేయాలండి, అందుకోసమే అది వాడానమాట. ఒకే గిన్నెతోటి 2-3 వంటలు అయితే చేసేస్తానులేండి. పోపు పెట్టుకున్నాం అనుకోండి, ఓన్లీ పోపే కదా, అలా యాడ్ చేసేసి మళ్ళీ దాంట్లో కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నాకైతే ఇంకా ఇడ్లీలు కూడా సర్వ్ చేసుకుంటున్నానండి. ఈ బుజ్జి స్పూను భలే ఉందండి. మొన్న వెడ్నెస్డే మార్కెట్లో తీసుకున్నానమాట, 10 రూపాయలు అని చెప్పేసి. ఎంత బాగుందో అసలు. వెడ్నెస్డే ఇక్కడ చిల్కానగర్ రోడ్లో మార్కెట్ పెడతారండి. అక్కడ బుజ్జి బుజ్జి స్టీల్ సామాన్లు అమ్మే వాళ్ళ దగ్గర బండ్ల పైన తీసుకున్నానమాట. ఎంత బాగుందో, ఇడ్లీలు తీయడానికి అయితే భలే ఉందండి. ఇంతకుముందు నా దగ్గర తీసుకున్నాను కానీ కొంచెం పెద్ద సైజు ఉందన్నమాట. ఇదిగోండి నా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఇడ్లీ, సాంబార్ అండ్ చట్నీ. మంచి కాంబినేషన్ అండి. ఎక్కువ ఆయిల్ లేకుండా సమ్మర్లో బాగా ఉంటుందన్నమాట. అలాగే దోశలు అనుకోండి, పూరి కానీ దోశ కానీ వాటర్ అయితే ఎంత దాహం వేస్తుందో, ఎన్ని వాటర్ తాగినా కూడా తాగాలనిపిస్తుంది. ఈ సమ్మర్లో మా ఇంట్లో అయితే కుండలో వాటర్ తాగుతామండి. ఫ్రిడ్జ్లో పెట్టడం అవాయిడ్ చేసేస్తామన్నమాట. అస్సలు పెట్టంలేండి మా ఇంట్లో ఫ్రిడ్జ్లో. ఇదిగోండి బీరకాయ కర్రీ ఆఫ్టర్నూన్ లంచ్కి చేస్తున్నాను అనమాట. ఇడ్లీ కుక్కర్ అయితే అలాగే పక్కనే ఉందండి, తర్వాత దోమేద్దాంలే అని చెప్పేసి అలా పెట్టేశాను. ఈరోజు బీరకాయలో పాలు పోసి కర్రీ చేస్తున్నాను అనమాట. మన గార్డెన్లో కాసిన బీరకాయలేనండి. ఆఫ్టర్నూన్కి అయితే సరిపోతుందిలేండి మాకు, వన్ టైం కోసమే.
మా వాళ్ళు వేసేసి పూజ కూడా చేసేసారు. ఈ మధ్య మన చెట్లకు కాసిన పూలే నేను వాడుతున్నానండి. ఎందుకంటే మన చెట్లకు బోల్డ్ అని పూలు వస్తున్నాయి, ఇంకా ఆ పూలతోటి పూజ చేస్తే బాగుంటుంది కదా. మందారాలు అయితే భలే వస్తున్నాయండి. ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. పూజ చేసుకుంటే ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుందండి. ఎండాకాలమైనా చలికాలమైనా కాలంతో సంబంధం లేకుండా మనసు ప్రశాంతంగా పెట్టేసుకొని చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ టైంకి అలాగా నేను వడియాలు అయితే పెడుతున్నానండి. మన బాల్కనీలో ఇంతకుముందు బాగా ఎండ వచ్చేది, ఇప్పుడైతే ఎండ తగ్గిందిలేండి, కానీ వేడి వస్తుందన్నమాట. ఇప్పుడు నేను పెట్టే వడియాలైతే ఇది ఎండలో కూడా అవసరం లేదండి, ఇంట్లోనే ఎండిపోతాయి అన్నమాట ఫ్యాన్ గాలికి. అన్ని వడియాలన్నీ పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టేశానండి. ఇవి ఎండిన తర్వాత నేను ఫ్రై చేసి మీకు చూపిస్తానులేండి. ఈ వడియాల రెసిపీ కూడా నెక్స్ట్ వీడియోస్లో మీకు షేర్ చేస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సగ్గుబియ్యం వడియాలండి ఇవి, సన్న సగ్గుబియ్యం అంటాం కదా, ఆ వడియాలన్నమాట. సండే అంటే నాన్ వెజ్ అంటారు, కానీ మా ఇంట్లో సండే నాన్ వెజ్ అనేది కంపల్సరీ ఏం కాదండి. అది కాక ఎండలు ఉన్నాయి కదా విపరీతంగా. రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. రైస్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను బీరకాయ పాలు పోసిన కర్రీ అలాగే రైస్ అయితే చేశానండి. ఇంకా ఈవినింగ్ టైమ్స్ అయితే నేను పకోడీ చేద్దాం అనుకుంటున్నానండి. ఏంటి విజయ ఆయిల్ ఫుడ్స్ అవాయిడ్ చేయమన్నావు, మళ్ళీ ఆయిల్ ఫుడ్ చేస్తున్నావు అని చెప్పేసి అనుకుంటారేమో. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు మాత్రం ఇలా చేస్తానండి. రెగ్యులర్గా అయితే మా పిల్లలు కూడా అస్సలు ఇష్టపడరు, వద్దని చెప్పేసి అంటారు. ఆనియన్ పకోడీ వేద్దాం అనుకుంటున్నా. ఇందులో ఆయిల్ అయితే అస్సలు పిలవదండి, క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసేసుకొని పొడవుగా సన్నగా కట్ చేశానండి. తర్వాత అందులో పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, అలాగే పసుపు, సాల్ట్, కొంచెం కారం వేసేసి జీలకర్ర కూడా వేసేసి బాగా ఈ విధంగా చేతితో నలుపుకోవాలండి. ఇప్పుడు నేను చేసే పకోడీ అనేది ఎక్కువ ఆయిల్ పీలవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా బాగా ఆనియన్స్తో కలిపేసేసుకున్న తర్వాత ఇందులో రవ్వ అంటాం కదండి మనము, ఇది బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వ అయితే ఒక 2 గరిటెల వరకు యాడ్ చేశానండి. అంటే ఇంచుమించు ఒక 50 గ్రామ్స్ వరకు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి దీనికి అంత బాగా పట్టేలాగా బాగా పిసుకుతూ కలపాలండి. ఈ పకోడీకి మనం వాటర్ అనేది చాలా తక్కువ పడుతుంది అనమాట. వాటర్ యాడ్ చేయకుండానే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆనియన్స్కి బాగా పట్టించేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము శనగపిండి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది నేను మిల్లాడించుకున్న శనగపిండి అండి, బయట కొన్నది చాలా తక్కువ వాడతాను అనమాట. బియ్యం పిండి కానీ శనగపిండి కానీ నేను పప్పు తెచ్చేసుకొని నేను మిల్లాడించుకుంటానండి. అది వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ శనగపిండి అనేది మనము బాగా కలిపేటప్పుడు అప్పుడు తెలుస్తుందండి. అది ఇంచుమించు ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ వరకు యాడ్ చేయాల్సింది ఉంటుంది. వాటర్ లేకుండా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్, ఒక టేబుల్ స్పూను, ఒక 2 టేబుల్ స్పూన్స్ మందంగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చేయి తడుపుకొని అలా వేసుకోవడమే. తర్వాత ఈ తడితోనే మనం పిండి అంతా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం సాల్ట్ గట్రా యాడ్ చేసాం కాబట్టి, అది కాక వాటర్ ఆనియన్స్లో వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి మనకు పిండి అనేది చూడండి ఈ విధంగా తయారవుతుంది. ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత మనము ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టేశానండి.
వేసేసుకోవడమే. గట్టి పకోడీ చేస్తాం చూడండి, అలాగా బియ్యం పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. బియ్యం పిండి అవైలబుల్గా లేకపోతే ఈ విధంగా రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈవినింగ్ టైం చేశానండి, చాలా బాగుంటుంది. టీ టైం స్నాక్గా యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే తక్కువ అంటే తక్కువ పీలుస్తుందండి, అసలు చేతికి అంటుకొని కూడా అంటుకోదు. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మనము తీసేసుకోవడమే అనమాట. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. ఒక్కోసారి ఇంట్లో మనకు బియ్యం పిండి అవైలబుల్గా లేదు అనుకోండి, ఇలా చేసుకోండి. లేదు అదే పనిగా మనము రవ్వే వేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఆయిల్ అనేది చాలా తక్కువ పీలుస్తుంది. మనకు కావాల్సిందే అదే కదా, మనకు ఆయిల్ తక్కువ పీలవడమే కదా కావాలి. చూడండి మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడైతే మనము ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని చేసేసుకుంటే సరిపోతుందండి. ఆనియన్ పకోడీ అనేది నేను వన్స్ ఇన్ ఏ వైల్ అంటే 2-3 మంత్స్కి ఒకసారి అలాగ చేస్తూ ఉంటానండి. రెగ్యులర్గా అయితే మా ఇంట్లో ఆయిల్ ఐటమ్స్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. చేసినా కూడా ఆయిల్ అనేది తక్కువ పీల్చుకునే ఐటమ్స్ మాత్రమే చేస్తానన్నమాట నేనైతే. పకోడీ రెడీ అయిపోయిందండి, తినేసాము. ఈవినింగ్స్ స్నాక్స్ తిన్నప్పుడు అండి మేమైతే నైట్ డిన్నర్ అనేది లైట్గా ఉండేలాగా చూసుకుంటాం అనమాట. ఉప్మా చేస్తున్నానండి. ఇది కూడా నేను గోధుమ నూక అంటాం కదా, దాంతో చేసుకుంటానమాట. ఉప్మా అనేది చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉప్మా చాలామంది ఇష్టపడరండి, మేమైతే ఇష్టంగానే తింటాము. ఆనియన్స్తో పోపు పెట్టించిన తర్వాత దాంట్లోనే టమాటో యాడ్ చేసి, టమాటో కూడా బాగా మగ్గిన తర్వాత సాల్ట్ అంతా యాడ్ చేసి, వాటర్ యాడ్ చేసి బాగా మరిగిన తర్వాత రవ్వ యాడ్ చేస్తానమాట. సింపుల్గా చేసినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కావాలంటే ఇందులో మనము వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గానే చేసేసానండి. నేను ఇలా ఉప్మా గట్రా చేసినప్పుడు అండి పికిల్స్ అనేది మేము యూజ్ చేస్తామండి. చట్నీ అంటే సపరేట్గా చేయము. ఫ్రిడ్జ్లో మోస్ట్లీ నాకైతే చట్నీస్ అన్నీ ఉంటాయండి రెడీగా. అంటే టమాటో చట్నీ, పండు మిర్చి చట్నీ, మామిడికాయ పికిల్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాటితో అయితే అడ్జస్ట్ అయిపోతాం. చూడండి రవ్వ వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టేస్తే ఈ విధంగా మనకు గట్టి పడుతుందండి. మా ఇంట్లో లూజ్గా ఉండే ఉప్మా ఇష్టపడరండి, అందుకోసమే ఇలాగైతే చేస్తాను. లూజ్గా ఉండే ఉప్మా మనం బొంబాయి రవ్వతో చేస్తాం చూడండి, అప్పుడైతే తింటారనమాట. గోధుమ రవ్వతో చేస్తే మాత్రం ఇంత గట్టిగానే ఉండాలి. ఉప్మా అయితే బాగా దగ్గర పడ్డదండి. బాగా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా స్టవ్ ఆన్ చేసేసి ఆఫ్ చేసామనుకోండి, ఆ వేడికి ఆ నిమ్మంతా వీలు చేసుకుంటుందండి. ఉప్మా అయితే రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుందండి. ఉప్మా మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సింపుల్గా డిన్నర్ అయితే మాది ఉప్మా. ఉప్మా తినేసిన తర్వాత గిన్నెలన్నీ తోమేసేసుకొని మళ్ళీ కిచెన్ అంతా సర్దేసుకున్నానండి. మార్నింగ్ టెన్షన్ ఉండదు కదా, ఎలాగో మండే ఇంకా అందరికీ డ్యూటీలు ఉంటాయి కదా, మా వారికి ఆఫీస్ ఉంటుంది, అలాగే మా పిల్లలకు కాలేజీ, అలాగే స్కూల్ ఉంటుంది కాబట్టి టెన్షన్ లేకుండా కొంచెం నిదానంగా అయినా లేయొచ్చు అని చెప్పేసి నైట్ నీట్గా పెట్టేసుకున్నానండి.
ఎండాకాలం మొక్కలు అయితే బాగా అల్లాడిపోతున్నాయండి. ఇవి మనీ ప్లాంట్స్కి ఎంత వాటర్ వేసినా కూడా కొంచెం డీలా అవుతూ ఉందన్నమాట. మళ్ళీ వాటర్ అంతా తడపాలి మొక్కలకి, రేపు తడుపుతాంలే అని చెప్పేసి అలాగైతే వదిలేసానండి. కిచెన్లో వంటంతా అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత నైట్ పడుకుండే ముందు ఈ విధంగా క్లీన్ చేసి పడుకున్నాం అనుకోండి, కాక్రోచెస్ బెడద అయితే అస్సలు ఉండదండి. నేను కాక్రోచెస్ కోసం ఒక జెల్ అయితే యూజ్ చేస్తున్నానని చెప్పేసి చెప్పాను కదండి, అది ఆల్రెడీ చూపించానండి, నేనైతే వీడియోస్లో చూపించానమాట. మళ్ళీ మా ఇంట్లో అయిపోయింది, మళ్ళీ తీసుకురావాలి, తీసుకొచ్చినప్పుడు అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా పనిలో పని స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. మార్నింగ్ లేవ్వంగానే ఓన్లీ తడి బట్ట పెట్టేసి అలా తుడిచేసేసి ఇంకా వంట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగైతే సెట్ చేసుకుంటానండి. ప్రశాంతంగా ఉంటుంది, నిద్ర కూడా బాగా పడుతుంది. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.